పల్నాడును కూటమి పార్టీలు క్లీన్ స్వీప్ చేశాయి. ఐదేళ్ల తమకు తిరుగు లేదనుకున్న నేతలు ఘోర పరాజయం పొందారు. కూటమి సునామీలో కొట్టుకుపోయారు. అయితే ఓటమి తర్వాత కేడర్కు అండగా ఉండాల్సిన నేతలు ఇప్పుడు మౌన మంత్రం పఠిస్తున్నారట. పార్టీ కార్యకర్తలు ధైర్యం నింపేవారు లేకుండా పోయారట. మరి వైసీపీ అగ్రనేతల మౌనం వెనుక కారణమేంటి? అక్కడ కేడర్కు అండగా నిలబడేది ఎవరు? Watch this.
Guntur జిల్లాను టీడీపీ కూటమి క్లీన్ స్వీప్ చేసింది. ఐదేళ్లు తమకు తిరుగులేదన్నట్టు వ్యవహరించారు అక్కడి వైసీపీ నేతలు. తీరా ఎన్నికల్లో ఘోర పరాజయం పొందారు. పల్నాడులో ఏకపక్షంగా వ్యవహరించిన వైసీపీ నేతలు ఇప్పుడు పూర్తిగా మౌనం దాల్చారట. కొందరు నేతలు సొంత నియోజకవర్గాలకు దూరంగా ఉన్నారట. మరికొందరు తమ పరాజయానికి కారణాలను విశ్లేషిస్తున్నారట. అసలు వైసీపీ నేతలు మౌనంగా ఉండడానికి కారణమేంటి? భవిష్యత్తుపై బెంగ మొదలైందా, లేక సమయం కోసం వేచి చూస్తున్నారా? ఇదే ఇప్పుడు గుంటూరులో జరుగుతున్న చర్చట. గుంటూరు జిల్లాలో మొత్తం పదిహేడు అసెంబ్లీ నియోజకవర్గాలు, మూడు లోక్సభ స్థానాలను టీడీపీ కూటమి ఏకపక్షంగా గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ రెండు పార్లమెంటు స్థానాలతో పాటుగా పదిహేను అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించింది. అయితే మొన్నటి ఎన్నికల ఫలితాలతో ఒక్కసారిగా వైసీపీ నేతలు కంగుతిన్నారట. నిత్యం మీడియా ముందుకు వచ్చి హంగామా చేసే జిల్లా వైసీపీ మాజీ మంత్రులు, ముఖ్యులు ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయారట. మాజీ మంత్రులు అంబటి రాంబాబు, విడదల రజని పార్టీ వ్యవహారాలకు దూరంగా ఉంటున్నారట. పల్నాడులోని మాచర్ల, వినుకొండ మాజీ ఎమ్మెల్యేలు కార్యకర్తలకు అందుబాటులో లేరట. అసలు వీరు ఎక్కడ ఉన్నారు అనేది ఇప్పుడు చర్చగా మారిందట. గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి తమ పార్టీ పరాజయానికి కారణాలను విశ్లేషిస్తున్నారట. తెలుగుదేశం క్యాడర్లో పెరిగిన కసి, ఇసుక, మందు పాలసీ తమ ఓటమికి ప్రధాన కారణాలుగా తెలిసాయని ఓ టాక్ వినిపిస్తోంది. మందు పాలసీపై ఉన్న వ్యతిరేకత గురించి తమ సజ్జల వంటి వారికి వివరించినా వారు జగన్కు చెప్పారో లేదో తమకు సమాచారం లేదన్న అయోమయం నేతల్లో కనిపిస్తుంది. ఇప్పటి వరకు జిల్లాలో పోటీ చేసిన పదిహేడు మంది వైసీపీ అభ్యర్థుల్లో అంబటి రాంబాబు, కాసు మహేష్ రెడ్డి మాత్రమే మీడియా ముందుకు వచ్చారు. మిగిలిన నేతలెవరూ కనీసం కనిపించలేదనే ప్రచారం సాగుతోంది. పల్నాడులో టీడీపీ క్యాడర్ తమ పార్టీకి చెందిన అనుచరులపైన దాడులు చేస్తోందని పార్టీ ముఖ్య నేతలు ఆరోపించినా కనీసం వారికి మద్దతుగా ఒక్క వైసీపీ నేత కూడా కదిలి వెళ్లలేదట. గుంటూరు జిల్లాలోని ఫ్యాక్షన్ గ్రామాల్లో ఇప్పటికీ రెండు ప్రధాన పార్టీల మధ్య నువ్వా నేనా అన్నట్టుగా రాజకీయ వాతావరణం కొనసాగుతుందంటున్నారు విశ్లేషకులు. పిన్నెల్లి సోదరులు కేసులో చిక్కుకున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. మిగిలిన నియోజకవర్గాలకు చెందిన నేతలంతా మౌనం పాటిస్తున్నారు. ఇక పార్టీ కార్యాలయాలకు అధికార పార్టీ నోటీసులు ఇస్తున్నా ఎవరూ స్పందించడం లేదట. ఇంకా వైసీపీ క్యాడర్ ఓటమి ఇచ్చిన షాక్ నుంచి బయటపడలేకపోతున్నారంటూ సెటైర్లు వినిపిస్తున్నాయి. గుంటూరు జిల్లా కేంద్రంలోనూ వైసీపీ నేతలు అడ్రస్ లేకుండా పోయారట. ఓడిపోయిన బాధ కంటే క్యాడర్ను పట్టించుకోకుండా, తెలిసిన సమస్యలను పరిష్కరించుకోకుండా ఉన్న పార్టీ అధినేత జగన్ వ్యవహార శైలి ఈ ఓటమికి కారణమంటూ వైసీపీ నేతలు లోలోపల రగిలిపోతున్నారట.
మరి వీరంతా తమ భవిష్యత్తుపై ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అన్నది ఇప్పుడు పల్నాడు జిల్లాలో చర్చగా మారింది. జిల్లాలోని ఫ్యాన్ పార్టీ పెద్దలు మౌనం వీడి క్యాడర్కు ధైర్యం చెబుతారో లేదో చూడాలి.